హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు రాగి పిండితో ఒక healthy laddu ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ లడ్డూని ఎవరైనా తీసుకొచ్చండి. ఇందులో కాల్షియం, ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల మనలో ఉండే బోన్స్ ని గట్టిపరిచే బలం వీటిలో ఉంటుంది. అంతేకాదు, రక్తహీనత నుండి బాధపడే వాళ్ళకి రోజుకొక laddu తీసుకున్నారంటే ఎటువంటి సమస్య ఉండదు. ముందుగా ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని, నెయ్యి కొంచెం వేడెక్కాక అందులో 1.5 కప్పు వరకు రాగి పిండి వేసుకొని కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 4 నుండి 5 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నారంటే బాగా ఫ్రై అవుతుంది. ఒక ప్లేట్లో తీసుకుని కాసేపు పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో పావు కప్పు వరకు నువ్వులను వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. నువ్వుల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. పళ్ళ సమస్య ఉన్న వాళ్ళు వీటిని తీసుకోవడం వల్ల ఏమన్నా సమస్య ఉంటే గనక చాలా వరకు తగ్గుతాయి. నువ్వులు బాగా వేగాయి కదా, ఒక ప్లేట్లో తీసుకుందాం. మళ్ళీ అదే కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు బాదం పప్పు వేసుకొని వేయించుకోవాలి. సగం వేగాక 2 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు పలుకులను, 2 టేబుల్ స్పూన్ వరకు పిస్తా పప్పును వేసుకొని మరొకసారి వేయించుకోవాలి. వీటికి బదులుగా పల్లీలైనా కూడా వేసుకొని వేయించుకోవచ్చు. అన్నీ బాగా వేగాయి కదా, ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు ఒక అరకప్పు వరకు అంటే ఒక 10 ఖర్జూర పళ్ళని లోపలున్న గింజలు తీసేసి కడాయిలో వేసుకొని వేయించుకుందాం. ఈ ఖర్జూరాన్ని కడిగి తీసుకుంటాం కాబట్టి ఇందులో ఉన్న తడి చెమ్మ పోయేటట్టు ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చల్లారాక ముందుగా ఒక మిక్సీ జార్లో పప్పులన్నీ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఇందులో ఖర్జూరాన్ని, అరకప్పు వరకు బెల్లాన్ని వేసుకొని మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. మనం తీసుకున్న కప్పున్నర రాగిపిండికి అరకప్పు వరకు బెల్లం సరిపోతుంది. బెల్లం వద్దు అనుకునే వాళ్ళు ఇంకొక అరకప్పు వరకు ఖర్జూరాన్ని వేసుకుంటే సరిపోతుంది. ఇది కూడా మెత్తగా అయింది కదా, ఇప్పుడు ఇందులో రాగిపిండి పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని మరొకసారి మిక్సీ పట్టేసుకోండి. సపరేట్గా చేత్తో కలుపుకునే కన్నా ఇలా మిక్సీలో వేసుకోవడం వల్ల అంతా బాగా కలుస్తుంది, పని కూడా సులభంగా అవుతుంది. చూసారు కదా, ఈజీగా laddu అయిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇందులో ఇంకా నెయ్యి ఏం వేయాల్సిన పని లేదు, డైరెక్ట్గా laddu చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ముద్దలు తీసేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే. చూసారు కదా, చక్కగా laddu వచ్చేసింది. ఇలా తయారు చేసుకునే ఈ లడ్డూల్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని ఒక 10 రోజుల నుంచి 15 రోజుల వరకు నిల్వ ఉంచుకోవచ్చు. పిల్లల లంచ్ బాక్స్తో పాటు స్నాక్స్గా పెట్టారంటే వాళ్ళకి ఎంతో బలాన్ని ఇస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.